హత్రాస్ తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య 121కి చేరింది. ఈ ఘటనకు కారణమైన వారిపై పోలీసులు దృష్టి పెట్టారు. సత్సంగ్ నిర్వాహకులపై FIR నమోదు చేసిన పోలీసులు బోలేబాబా కోసం విస్తృతంగా గాలిస్తున్నారు. పోలీసులు వెతుకుతున్న నేపథ్యంలో బాబా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అనేక మంది ప్రాణాలు పోవడానికి కారణమైన వారిని వదిలేది లేదని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇప్పటికే ప్రకటించారు. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ తొక్కిసలాటలో మృతుల సంఖ్య 121కి పెరిగింది. వారిలో 19 మంది ఇంకా గుర్తించాల్సి ఉందని అధికారులు తెలిపారు. మరో 28 మంది గాయపడినట్లు ప్రకటించారు. అధికారులు చెబుతున్న వివరాల ప్రకారం అలీగఢ్లోని జవహర్లాల్ నెహ్రూ వైద్య కళాశాలలో 6, అలీగఢ్లోని దీన్ దయాళ్ ఆసుపత్రిలో మరో 6 క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. హత్రాస్లోని బగ్లా ఆసుపత్రిలో 9 మందికి చికిత్స అందిస్తున్నారు. ఒకరికి ఆగ్రా ఎస్ఎన్ మెడికల్ కాలేజీలో, మరో 6గురికి ఎటా వైద్య కళాశాలలో వైద్యం అందిస్తున్నారు. మృతదేహాలను శవపరీక్ష కోసం వేర్వేరు ఆసుపత్రులకు తరలించారు. హత్రాస్లో సత్సంగ జరిగిన ప్రదేశంలో ఫోరెన్సిక్ ఆధారాలను అధికారులు సేకరించారు. డాగ్ స్క్వాడ్ను తీసుకొచ్చి తొక్కిసలాట జరిగిన ప్రదేశం చుట్టుప్రక్కల గాలించారు. ఈ ఘటనను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. పోలీసులు సికిందరావు పోలీస్ స్టేషన్లో FIR నమోదు చేశారు. సత్సంగ్ నిర్వహించిన ముఖ్య సేవాదార్ దేశ్ ప్రకాష్, ఇతర నిర్వాహకులపై వివిధ సెక్షన్ల కింద కేసు పెట్టారు. బోలేబాబాను కూడా అరెస్టు చేస్తామని ప్రచారం జరుగుతోంది. బోలేబాబా కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. ఘటన జరిగిన తర్వాత ఆయన ఆచూకీ లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో మైన్పురిలో రామ్ కుటీర చారిటబుల్ ట్రస్టులో అతడి కోసం వెతికారు. బాబా కుటీర్లో లేరని డిప్యూటీ ఎస్పీ సునీల్ కుమార్ వెల్లడించారు. ఆప్తులను కోల్పోయిన వారు హత్రాస్ ఆసుపత్రి వద్ద కన్నీరు మున్నీరవుతున్నారు. సత్సంగ్ ముగిసిన తర్వాత బాబా వెళ్లేటప్పుడు అందరూ ఒకేసారి రావడంతో తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్ష సాక్షి ఒకరు చెప్పారు. హత్రాస్లో సత్సంగ పేరుతో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి యూపీలోని వేర్వేరు జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. కార్యక్రమం ముగిసిన తర్వాత భోలేబాబా వెళ్లిపోతుండగా భక్తులు ఆయన పాదాలను తాకడానికి, పాదధూళిని సేకరించడానికి పరుగెత్తారు. వేదిక వద్ద ఉన్న కాలువ నుంచి నీరు పొంగిపొర్లడంతో రహదారి బురదమయంగా మారింది. దీంతో భక్తులు ఒకరిపై ఒకరు జారిపడడంతో తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. వేల సంఖ్యలో భక్తులు హాజరైనప్పటికీ అందుకు తగ్గట్లు ఏర్పాటు చేయలేదని సమాచారం. హత్రాస్ తొక్కిసలాటపై సిబిఐ విచారణకు ఆదేశించాలని కోరుతూ న్యాయవాది గౌరవ్ ద్వివేది అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.